ఎమ్మెల్యే గారు చెప్పానండి, ఆపేయమని చెప్పాడు. రైతులకు ఇబ్బంది కలిగి ఏదైనా సరే ఆపాడండి అని చెప్పాడు ఆయన.
ఈరోజు ఓల్డ్ వేర్ ఛానల్ మీద అనేక మంది రైతులు ఆకుమళ్ళు వేసుకునే టైంలో మరి ఇక్కడ ఒక బ్రిడ్జి ఒకటి నిర్మాణం జరుగుతుంది. మరి ఎవరిని అడిగి ఎవరి సలహా మేరకు ఈ బ్రిడ్జి కడుతున్నారో మాకైతే తెలియదు. మరి ఈ బ్రిడ్జి కింద అయితే అనేక మంది రైతులు ఆకుమళ్ళు లేక తొందరపడి ఆకుమళ్ళు వేసుకునే పొజిషన్ లేక, దూడలు కూడా నీళ్ళు తాగడానికి నీళ్ళు లేక, ఆకుమళ్ళకి నీళ్ళు లేక అనేక రకాల ఇబ్బందులు పడుతున్న టైంలో మరి ఆల్రెడీ ఒక సీసీ రోడ్డు ఒక 10 మీటర్ల దూరం సీసీ రోడ్డు అక్కడ ఉంది. మళ్ళీ ఇంకో సీసీ రోడ్డుకి ఈ వంతెన నిర్మాణం గురించి ఎందుకు ఇలాగా చేస్తున్నారో మాకు తెలియదు. కానీ ఏం చేసినా అది డిపార్ట్మెంట్కి సంబంధించిన విషయం అయినప్పటికీ కూడా మరి రైతాంగానికి వేలాది ఎకరాల సాగు భూమి ఉన్నటువంటి రైతాంగానికి ఈ టైంలో మరి ఈ యొక్క అడ్డం పెట్టి ఇక్కడ కాలువకి ఇలాగ బ్రిడ్జి కట్టడం ఎంత మాత్రం సవ్యంగా లేదని చెప్పి ఈ యొక్క రైతాంగ ముఖంగా మీకు తెలియజేస్తున్నాను.
మీద 300 ఎకరాలు సాగుబడి ఉంది. కాలువకి నీరు వచ్చి ఆల్రెడీ 15 నుంచి 18 రోజులు అయిన తర్వాత కూడా ఈవేళ కూడా కాలువ మూసేసి ఇక్కడ ఒక ఆర్డీఓ గారి బిల్డింగ్ కనే ఏదో ఒక ప్రత్యేకమైన ఒక బిల్డింగ్, ఒక బ్రిడ్జ్ ఒకటి కడుతున్నారు. పక్కనే సిమెంట్ రోడ్డు ఉన్నా కూడా అది ప్రత్యేకంగా ఏమో జాయింట్ కలెక్టర్ గారికి, ఇదేమో డిఆర్ఓ ఆర్డీఓ గారికి అని చెప్పి ఎవరికి వాళ్ళు రోడ్లు కావాలని చెప్పి కాలువ కట్టేసి రైతాంగాన్ని నానా ఇబ్బంది పెడుతున్నారు. ఇంతవరకు ఆకుమడి వేసుకోవడం కానీ దూడలకు కానీ నీళ్ళు లేని పరిస్థితి. మా కింద రైతాంగం అంతా వచ్చి కాలువ మీద రైతాంగం అంతా ఇప్పుడు ఇక్కడ ధర్నా చేస్తున్నాం. ఇమీడియట్గా మా కాలువకి నీరు వచ్చి ఆకుమడికి నీరు వచ్చే అవకాశం ఇవ్వకపోతే ఇది ఎట్టి పరిస్థితుల్లో కట్టే అవకాశం కట్టివ్వము. అది తెలియ వరకు మేము డిపార్ట్మెంట్ కూడా రమ్మని చెప్పాము. వారు వచ్చి దీనికి ఏం పరిష్కారం చేస్తారో చేసే వరకు మేము అందరం ఇక్కడే కూర్చుంటాం.
దీని ఎకరాలు సాగు భూమి ఉన్నది. ఎవరి పర్మిషన్ లేకుండా డిపార్ట్మెంట్ అడిగితే మా పర్మిషన్ లేదని వాళ్ళు చెప్తున్నారు. ఎందుకని కల్వర్ట్ కడుతున్నారో కూడా ఎవరికి తెలియదు. ఏ ఒక్క రైతుకు కూడా ఉపయోగం లేని కల్వర్ట్ ఇది. సో మాకు 15-18 రోజులైనా కూడా ఇప్పుడు వరకు కూడా వాటర్ ఇవ్వడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు. ఇమీడియట్గా మాకు వాటర్ ఇప్పించకపోతే మాకు సంబంధించిన రైతులందరూ కూడా క్రాప్ హాలిడే ప్రకటించే అవకాశం ఉందని చెప్పి తెలియపరుస్తున్నాం. ఇమీడియట్గా ఎవరైతే ఉన్నారో అధికారులు స్పందించి మా రైతులకు న్యాయం చేస్తారని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.